Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మొదటి నుంచి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, అప్పుడే అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇది మా తమ్ముడు వాళ్ళ గార్డెన్ అండి. ఇది మొక్కలు బాగానే ఉన్నాయి, బాగా పెట్టిందన్నమాట. అయితే ఇది ఒక ముఖ్యమైన మొక్క గురించి మీకు తెలియజేస్తున్నానండి. ఇది చాలా చాలా ఉపయోగకరమైన మొక్క అన్నమాట. దీన్ని కేశవర్ధని అంటారన్నమాట. ఈ ఆకుని, ఈ పువ్వులని, ఈ మొక్క పువ్వుల్ని, ఆకుల్ని మనం కొబ్బరి నూనెలో మరిగించి ఆ నూనె తలకి రాసుకుంటే ఊడిపోతున్న జుట్టు ఊడుతున్నది కూడా ఆగుతుందన్నమాట. జుట్టుకి చాలా చాలా ఉపయోగమైన మొక్క అన్నమాట. దీని పేరే కేశవర్ధని. కేశం కేశాలంటే జుట్టు కదా. ఇదిగోండి, దీని పువ్వు ఇలా ఉంటుంది ఉంటుంది. దీన్ని కొందరు గడ్డి చామంతి అని కూడా అంటారన్నమాట. ఈ పువ్వు ఇలా ఉండి ఈ పువ్వు రాలిపోయిన తర్వాత, పై రెక్కలు రాలిపోయిన తర్వాత సీడ్స్ తయారవుతాయి అన్నమాట. దీనికి ఇది మొగ్గ ఇలా ఉంటుందన్నమాట. మీరు తప్పకుండా ఈ మొక్కని ఆన్లైన్లో కానీ, ఆన్లైన్లో కూడా దొరకటం కష్టమే అండి, నేను ట్రై చేశాను. లేకపోతే నర్సరీలో ట్రై చేయండి, తప్పకుండా దొరుకుతుంది ఈ మొక్క. ఈ దీన్ని మటుకు మిస్ అవ్వకండి. ఈ పువ్వుని ఈ పువ్వుని ఆకుని మనం కరివేపాకు, మందార పూలు ఎలా మరగబెడతామో అలాగ మరగబెట్టి వడగొట్టి అది తలకి నూనె రాసుకుంటే జుట్టు తప్పకుండా పెరుగుతుంది. ఊడిపోతున్న జుట్టు ఆగిపోయి కొత్త జుట్టు వస్తుందన్నమాట. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. కొమ్మ ద్వారా కూడా ఇది పెట్టుకోవచ్చండి. కొమ్మతో చాలా సులభంగా పెరుగుతుంది. మీ ఫ్రెండ్స్ ఇళ్ళల్లో ఉంటే కొమ్మ తీసుకొచ్చి పెట్టండి. దీని పేరు కేశవర్ధని అంటారు, అడవి చామంతి అంటారు. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. Thank you.